Hello friends, welcome to my channel Andra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే కప్ కేక్స్ చేసి చూపిస్తున్నానండి. అది కూడా ఎలాంటి మైదా కానీ షుగర్ కానీ వాడకుండా హెల్తీగా గోధుమ పిండి అండ్ బెల్లంతో చేసి చూపిస్తున్నాను. టేస్ట్ చాలా బాగున్నాయి. ఈ కప్ కేక్స్ చేయడం కోసం ముందుగా స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఇలాంటి ఒక స్టాండ్ని పెట్టేసి గిన్నె పైన మూత పెట్టేసి ఈ గిన్నెని హీట్ చేసుకోండి. లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు హీట్ చేయండి. తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని ఏదైనా కానీ ఇంట్లో ఉన్న ఒక కప్పును తీసుకొని ఆ కప్పు కొలతతో ఇక్కడ నేను చెప్పే ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోండి. ముప్పావు కప్పు బెల్లం తురుమును మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే అదే కప్పుతో పావు కప్పు కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకోండి. పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ని వేసుకోండి. ఏదైనా కానీ ఫ్లేవర్ లేని ఆయిల్ని ఒక పావు కప్పు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టేసి ఇది మెత్తగా స్మూత్గా బ్లెండ్ చేసుకోండి. చూడండి, ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత దీనిని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి వేసుకోండి. తర్వాత ఇందులోకి ఇలాంటి ఒక జల్లెడను పెట్టుకొని అందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. ఈ పిండి అంతటిని జల్లించాలండి. ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకొని ఈ పిండి అంతటిని జల్లించి తీసుకోండి. ఇలా జల్లించడం కంపల్సరీ అండి, అప్పుడే మనకి కేక్ ఫ్లఫీగా పొంగుతుంది. ఇలా పిండిని జల్లించుకున్న తర్వాత ఇందులోకి ఒక టెన్ డ్రాప్స్ వెనిలా ఎసెన్స్ని వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర వెనిలా ఎసెన్స్ లేకుంటే వేసుకోకపోయినా ఏం పర్వాలేదు. ఇక్కడ నేను ఎగ్స్ వేస్తుంటే స్మెల్ వస్తుందని వెనిలా ఎసెన్స్ వేసుకుంటాను. నేను ఇక్కడ ఎగ్స్ కానీ ఏమీ వేయలేదు కదా, వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేకుంటే స్కిప్ చేసేయండి. తర్వాత ఈ పిండిని ఉండలు లేకుండా బాగా కలపండి. ఇలా పిండిని కలిపేటప్పుడు ఒకటే డైరెక్షన్లో కలపండి, లేదంటే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపండి. అటు ఇటు తిప్పుతూ కలపకండి, అప్పుడు కేక్ మనకి సరిగ్గా రాదు. తర్వాత ఇందులోకి మనం గోధుమ పిండి తీసుకున్న కప్పుతోనే అరకప్పు కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని కలపండి. ముందు ఒక పావు కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకున్నాము, అలాగే ఇప్పుడు ఒక అరకప్పు వేసుకుంటున్నాము. కరెక్ట్ కొలత అండి, కరెక్ట్గా సరిపోతాయి ముప్పావు కప్పు పాలు. ఈ అరకప్పు పాలు కూడా ఒకేసారి వేయకుండా రెండు సార్లుగా కొంచెం కొంచెం వేసుకుంటూ కలపండి. నేను ఫస్ట్ కొంచెం వేసి కలిపాను, ఇప్పుడు మిగతా ఉన్నవి కూడా వేసి కలిపాను. కరెక్ట్గా సరిపోతుందండి, మీరు ఎక్కువ తక్కువ తీసుకోవద్దు. ముప్పావు కప్పు పాలతో మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. చూడండి, కేక్ బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉండాలి రిబ్బన్ కన్సిస్టెన్సీలో. కలిపిన తర్వాత చూడండి మీకు కనిపిస్తుంది మనకి ఇప్పుడైతే కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది.
తర్వాత నేను ఇందులోకి కొంచెం టూటీ ఫ్రూటీని కూడా వేసుకొని కలుపుకుంటున్నానండి. ఒక టీ స్పూన్ గోధుమ పిండిలోకి కొన్ని టూటీ ఫ్రూటీ వేసుకొని కలిపి కేక్ బ్యాటర్లో వేసుకొని కలపండి. ఒకవేళ మీ దగ్గర టూటీ ఫ్రూటీ కనుక లేకుంటే మీరు ఈ ప్లేస్లో చెర్రీస్ కానీ జీడిపప్పు కానీ ఏవైనా కట్ చేసి వేసుకోవచ్చు. ఇలా పిండిలో కలిపి వేసుకోవడం వలన టూటీ ఫ్రూటీ అనేవి కేక్ కప్ కేక్స్లో అడుక్కిపోకుండా అంత కప్ కేక్స్ మొత్తానికి ఉంటాయి. అందుకని ఇలా కొంచెం గోధుమ పిండిలో కలిపి వేసుకోండి. మీరు ఇవన్నీ అసలు వేసుకోకపోయినా ఏం పర్వాలేదండి, డైరెక్ట్గా ఇలా అయినా కానీ కేక్ బ్యాటర్తో కప్ కేక్స్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవన్నీ వేసాము అని అంటే అక్కడక్కడ పంటికి తగులుతూ బాగుంటుందని వేసుకుంటున్నాం అంతే. ఇక్కడ నేను ఈ కప్ కేక్స్ అన్నిటినీ ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చేసి చూపిస్తున్నానండి. చూడండి, నేను ఇలా టీ కప్పులు తీసుకుంటున్నాను, కప్ కేక్స్ చేసే కప్పులు కాదు ఇవి, నార్మల్గా మనం టీ తాగే కప్పులు. కేక్ బ్యాటర్ని కప్పుల్లోకి మరీ ఫుల్గా కాకుండా ఒక ముప్పావు భాగం వరకు వేసుకోండి. అప్పుడు మనకి కప్ కేక్స్ పొంగుతాయి కదా, కరెక్ట్గా వస్తాయి. మరీ ఎక్కువగా వేసుకున్నారు అని అంటే పైకి పొంగొస్తుంది. నేను ముప్పావు కప్ కంటే కూడా కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను కేక్ బ్యాటర్ని. ఇక్కడ నేను అన్నీ మీకు మెజరింగ్ కప్స్తో కానీ ఏమీ కొలతలు చెప్పలేదండి, ఇంట్లో ఉండే కప్స్తోనే చెప్పాను. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలా కప్స్ అన్నిట్లో కేక్ బ్యాటర్ వేసుకున్న తర్వాత పది నిమిషాల ముందు ఫ్రీ హీట్ చేసిన గిన్నె కూడా బాగా హీట్ అయి ఉంటుందండి. తర్వాత ఈ గిన్నెలోకి ఇలాంటి ఒక ప్లేట్ని పెట్టుకోండి స్టాండ్ పైన. తర్వాత ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ కప్స్ని కూడా పెట్టుకోండి. ఒకవేళ గిన్నెలోకి స్టాండ్ పెట్టుకున్నాను కదా నేను, మీ దగ్గర అలా స్టాండ్ ఏమీ లేకుండా ఉంది అని అనుకుంటే కొంచెం ఒక అరెంచ్ మందాన సాల్ట్ అయినా వేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. మీ దగ్గర ఒకవేళ లేకుంటే స్టాండు, అలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక ప్లేట్ని పెట్టుకొని హీట్ చేసుకోండి. ఇలా కప్స్ అన్నీ పెట్టుకున్న తర్వాత గిన్నె పైన మూతతో కవర్ చేసి ఏదైనా కానీ కొంచెం బరువున్న వస్తువుని పెట్టుకొని నలభై నుండి నలభై ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఒక నలభై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను కప్ కేక్స్ బేక్ అయింది లేనిది. ఇలా ఒక టూత్ పిన్ని గుచ్చి చూసాము అని అంటే టూత్ పిన్కి ఏమీ అంటుకోకుండా ఉంది అని అంటే మనకి పర్ఫెక్ట్గా బేక్ అయినట్లు. ఇక్కడ నాకు కొంచెం తడి అంటుకుంటుంది, మూత పెట్టేసి నేను ఇంకొక ఐదు నిమిషాల పాటు బేక్ చేస్తున్నాను. కరెక్ట్గా ఒక నలభై ఐదు నిమిషాలు బేక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా టూత్ పిన్ గుచ్చి చూస్తే టూత్ పిన్కి ఏమీ తడి అంటుకోలేదు, కరెక్ట్గా బేక్ అయ్యాయండి కప్ కేక్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ కప్ కేక్స్ అన్నిటిని ఒక పక్కన పెట్టుకొని కంప్లీట్గా చల్లారనివ్వండి. ఇవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాతే కప్స్లో నుండి తీయాలండి. ఇలా వేడి మీదే తీసాము అని అంటే విరిగిపోతాయి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు గోధుమ పిండికి నాకు పదకొండు వరకు కప్ కేక్స్ అయ్యాయి.
ఇక్కడ నేను ఒక అరగంట తర్వాత కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఈ కప్ కేక్స్ని మీకు చూపిస్తున్నాను. ఏం లేదండి, ఈజీగా చేతులతో ఇలా కొంచెం ప్రెస్ చేసినట్లు అన్నారు అంటే కప్స్ నుండి ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో cup cakes. చాలా బాగున్నాయండి టేస్ట్ కూడా. మీరు తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. సింపుల్గా అయిపోతుంది, అన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే కదా మనం చేసుకుంది. సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తినేస్తారు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.